జై శ్రీరామ్. ఏ తీరుగనను దయచూసెదవో నవంశోత్తమ రామా, నా తరమా భవసాగరమీదను నళినదలేక్షణ రామా. క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంచకు రామా. కారుణ్యాలయ భక్తవరద నిను కన్నది కానుపు రామా. చర్చ మొదలవగానే సత్యనిష్ఠుడు శిష్యులను చూసి, మనం పతంజలి మహర్షి గారి సమాధ పాదంలో ఉన్నటువంటి 10వ సూత్రం గురించి నిద్ర అనేటువంటి ఒక ప్రవృత్తి, వృత్తి అంటే మనసుకు ఈ చిత్తానికి ఉన్నటువంటి 5 వ్యవస్థలను ఆయన తెలియజేశారు. 5 అవస్థలు అంటే 5 వ్యాపారాలు. నిద్రావస్థల గురించి చర్చించుకుంటూ ఉన్నాం. పతంజలి గారి యొక్క ఈ సూత్రానికి మూలాధారం మానవుల జీవన ప్రమాణాన్ని పెంచడానికి, మానవులు దీర్ఘకాలం ఆయుర ఆరోగ్యాలతో జీవించడానికి యొక్క చిత్త వృత్తులను ఆయన విశ్లేషించారు. మనం ఇదివరకే చెప్పుకున్నాం, ఇది ఒక మానసిక వైద్య శాస్త్రము. మానసిక వైద్య శాస్త్రం కనుక ఇది మన చిత్తాన్ని ఏ ఏ విధంగా భ్రాంతులు, భ్రమలు, సంతోషాలు, సుఖాలు కలగడానికి కారణాలు, పాపకర్మలు, దుష్కర్మలు, సత్కర్మలు, దానధర్మాలు, వీటి ఫలితాలను ఎలా కూడా నిర్ణయించబడుతుంది కర్మ అనేది కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి చెప్పబడుతూ ఉంది ఈ పతంజలి యోగ సూత్రాలంతా కూడా. ఎవరు ఏ కర్మలు చేస్తే ఆ కర్మల ఫలితాలను అనుభవించి తీరాల్సిందే, ఇది తప్పదు, తప్పదు, తప్పదు అని స్పష్టంగా తెలియజేస్తారు. ఇక్కడ మనకు నిద్ర అనేది ఒక సుఖాన్ని ఇచ్చేటటువంటి ఒక వ్యవస్థ. అంటే మనం హాయిగా నిద్రపోతే బాధలు, కష్టాలు అన్నీ మర్చిపోయి ఒక 10 గంటలు నుంచి 8 గంటల వరకు హాయిగా విశ్రాంతి పొందుతూ ఉండేవారు పూర్వకాలం మన యొక్క పూర్వ సంతతి వారు, పూర్వజ్ఞులు. ఎందుకంటే వారికి పగలంతా శ్రమ చేయడం, రాత్రుల్లో నిద్ర హాయిగా వచ్చేస్తుంది, హాయిగా పడుకోవడం, ఇలాంటివి ఆనందాలు ఉండేటివి. అంటే వారికి కుటుంబ పరిపాలన అనేది క్రమరీతిలో వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి ఎటువంటి అడ్డంకులు, ఎవరి వలన ఎటువంటి సమస్యలు ఇవన్నీ రాకుండా ఉంటాయి కనుక హాయిగా నిద్రపోతారు. ఇలా హాయిగా నిద్రపోయే వరం పొందినటువంటి వారు రామాయణంలో మనకు ఒక స్త్రీమూర్తి ఉంది. ఆమె పేరు ఊర్మిళ. మీకు అందరికి కూడా తెలిసిందే ఈ విషయము. ఊర్మిళ అనే ఆమె లక్ష్మణస్వామి యొక్క భార్య అని అనగానే రావణభూతి పైకి లేచి, గురువుగారు, లక్ష్మణస్వామి వనవాసానికి వెళ్ళేటప్పుడు శ్రీరామచంద్రుడు సీత సతీ సమేతుడై వెళ్ళారు కదా, మరి లక్ష్మణుడు తన భార్య అయిన ఊర్మిళను మాత్రం ఎందుకు వదిలి వెళ్ళాడు? ఆయన కూడా భార్యను తీసుకొని వెంట వెళ్ళి ఉంటేనే అదే కదా ధర్మం అని అడిగాడు. నీ ధర్మ సందేహం బాగానే ఉంది. అయితే ఇక్కడ ఇంకొక ధర్మం మీరు బాగా గ్రహించాలి. మీరు బాగా అవగాహన చేసుకుంటే సమాజంలో పామరులకు చక్కగా చెప్పడానికి ఉపయోగపడుతుంది, వారికి అది ఆదర్శంగా కూడా అనిపిస్తుంది. ఆ కర్మాన్ని ఆచరించాలి అనేటువంటి అవగాహన వాళ్ళలో కలగజేయడం అనేది గురువులుగా మనందరి బాధ్యత. రామాయణము అనేది ఒక మహాకావ్యము. వాల్మీకి మహర్షి గారు రచించిన ఈ రామాయణం ప్రపంచానికి ఆదర్శం. ఏ యొక్క దేశానికైనా ఏ యొక్క దీనికైనా కూడా భార్యాభర్తల అనుబంధం సంపూర్ణమైనది. అన్నదమ్ముల అనుబంధం కూడా అతి పవిత్రమైనది. అంటే ఇందులో సంపూర్ణత ఉంది. సంపూర్ణత అంటే మీ ధర్మాన్ని ఆచరించినటువంటి పరిపూర్ణమైన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో దానిని పరిపూర్ణ ఆనందం అనబడుతుంది. లక్ష్మణస్వామి ఊర్మిళ కూడా వస్తాను అన్నప్పుడు ఆయన ఒక మాట చెప్తాడు. తల్లి, నిన్ను తీసుకుపోవడానికి నాకు ఎటువంటి సందేహము లేదు, తీసుకుపోకూడదనే నియమం కూడా ఏమీ లేదు. కానీ నా ధర్మం తమ్ముడిగా, సోదరుడిగా, అతనికి అనుచరుడిగా నా అన్నను నేను ఒక క్షణం కూడా ఉండలేను. మా అన్న లాంటి ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు ఈ భూమిపైన ఎవరు ఇంతవరకు పుట్టలేదు. బహుశా ఇక రాబోయే తరాల్లో కూడా ఎవరు పుట్టరని నేను అనుకుంటాను. కనుక నా ధర్మం ఏమంటే నా అన్నకు తోడుగా ఉండి నా అన్న చేసేటటువంటి ఈ యొక్క వనవాస జీవితంలో కష్ట సుఖాలు ఏమైనా వచ్చినా కూడా అన్నింటినీ నేను పాలు పంచుకోవాలి. ఇది సోదరుడి ధర్మం. అతని ధర్మం ఏం తెలియజేస్తుంది? అన్నదమ్ములు అంటే ఎలా ఉండాలి? వారు ఒక తల్లి రక్తం పంచుకొని పుట్టినటువంటి వారు. ఒక తమ్ముడి ధర్మం ఏమంటే అన్నను అనుసరించటం, అన్నకు ఎటువంటి కష్టాలు రాకుండా చూసుకుంటూ తన కుటుంబాన్ని కూడా బాగా చూసుకోవాలి. అయితే ఇప్పుడు వనవాసం పోతున్న శ్రీరామచంద్రుడు మా అన్న, ఆయన అక్కడ ఎన్ని కష్టాలు అనుభవిస్తారు, నేను తోడు లేకుంటే ఆయనకి అక్కడ ఇబ్బంది కలగవచ్చు. ఆయనకి నేను చేయవలసిన సేవలు ఎన్నో ఉన్నాయి, ఈ సేవలన్నీ నేను చెయ్యాలి అని చెప్పి ఊర్మిళను ఓదారుస్తాడు. అయితే మీరు వచ్చేంత వరకు నా జీవితాన్ని నేను ఎలా గడపగలను? మీ ఆలోచనలతో నా మనసు సతమతమైపోతూ ఉంటుంది. మీ ఆలోచనతో నా మనసు ఎప్పుడు మిమ్మల్ని దగ్గర ఉండి చూసుకోవాలనిపిస్తుంది. మీరు నా సాధ్యంలో సాన్నిధ్యంలో ఉండాలని ఒక భార్యగా నా యొక్క ధర్మాన్ని నాకు కోరుకుంటూ ఉంటాను అంటుంది. నీవు చెప్పింది ధర్మమే, నేను ఆచరించబోయేది కూడా ధర్మమే. లక్ష్మణస్వామి ఆయన మహామహిమాన్వితుడు.
ఆయన ఆలోచనలన్నీ కూడా ధర్మబద్ధంగా ఎక్కడో లోతుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ ఆలోచనల్ని పట్టుకోగల శక్తి ఒక శ్రీరామచంద్రుడికి మాత్రమే ఉంటుంది. ఎందుకు అంటే లక్ష్మణస్వామి మరెవరో కారు, విష్ణువు యొక్క పాన్పు అంటే ఆదిశేషుడు. ఆదిశేషుడు పాన్పుగా చేసుకొని మహావిష్ణువు అందులో శయనించి ఉంటాడు. నిత్యం ఆయన యొక్క సేవ చేస్తూనే ఉంటాడు ఆదిశేషుడు. కనుక ఇక్కడ రామావతారంలో లక్ష్మణస్వామి ఆదిశేషుడు కనుక తన అన్నను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టలేనటువంటి అమితమైన ప్రేమ అతనిలో ఉంటుంది. మహావిష్ణు సంరక్షణ ఏ విధంగా అతను పాలసముద్రం మీద ఆదిశేషుడే ఉంటాడో ఆ కర్మ వాసనలే ఆయన్ని శ్రీరామచంద్రునికి ఆత్మ ప్రాణంగా మిగులుతాడు. ఊర్మిళకి చెప్పగానే ఊర్మిళ అయితే నేను అలా అంటుంది. కానీ లక్ష్మణస్వామి ఆమె ఒక వరమిస్తాడు. అప్పటి నుండి నేను మరలా తిరిగి అయోధ్యకు వచ్చినప్పటి వరకు నీవు హాయిగా నిద్రించు. ఏమని చెప్తాడంటే హాయిగా నిద్రించు, ప్రశాంతంగా నిద్రించు, అటువంటి వరం నేను నీకు ఇస్తున్నాను అని ఆశీర్వదించేసి వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి ఊర్మిళ పడుకుంటూ నిద్రపోతూనే ఉంటుంది. అటువంటి దానిని మనం లోక సామెతగా ఊర్మిళ నిద్ర అని కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఊర్మిళ ఎందుకు నిద్రావస్థ వచ్చిందనేది అందరికీ కొందరికి సందేహం ఉన్నా ఇది నిజమైనటువంటి అక్కడ ఉన్న ధర్మ సూక్ష్మం. నీ సందేహం తీరిందా శ్రావణభూతి అని అడిగాడు గురువు. తప్పకుండా గురువుగారు చక్కగా మాకు తెలియజేశారు అని నమస్కరించి కూర్చుంటాడు. కదా, కాసంత విశ్రాంతి పొంది మనమందరం మరలా చర్చించుకుందాం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.